హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీకోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఇళ్ళ మధ్యలో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ అండి. తక్కువ బడ్జెట్లో ఫుల్లీ ఇంటీరియర్ తోటే మనకి ఈరోజు ఒక మంచి హౌస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేసేయండి. మీ అందరి కోసం nellore సిటీ సరౌండింగ్స్లో మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా వెంటనే మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఈరోజు ఒక న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి. ఇళ్ళ మధ్యలో ఎక్కడ మనకు మారుమూల ప్రాంతాల్లోనో లేదంటే ఇల్లు లేని దగ్గర లేదంటే సైట్ ఎక్కువ ఉండి ఇట్లా కాకుండా ఇళ్ళ మధ్యలో మీరు వెంటనే ఇంట్లోకి చేరే విధంగా ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ మెయిన్ రోడ్డుకి కూడా రెండు వందల మీటర్ల దూరంలోనే మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చూసేద్దాం. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే ప్రాపర్టీ డీటెయిల్స్ అండి. పన్నెండున్నర ఎకరం సైట్ అండి. ఇది మనకు సౌత్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్. ఇంటి ముందు మీకు ట్వంటీ ఫీట్ సీసీ రోడ్ అయితే ఉంటుంది. లోపలంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేసేస్తున్నారు హౌస్ అంతా కూడా. అట్లాగే ఎలివేషన్ కూడా చాలా నీట్గా ఉందండి. గుడ్ లుకింగ్ తోటి మనకు చాలా అట్రాక్టివ్గా మనకు చాలా బాగుంది హౌస్ అయితే. ప్రాపర్టీ టోటల్గా మీకు పన్నెండు అంకణాలు కూడా కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఫుల్లీ ఫర్నిచర్ అండి. మీకు పార్కింగ్ అయితే కార్ పార్కింగ్ లేదు, మీరు కార్ అయితే మీరు బయటే పార్క్ చేసుకోవచ్చు. అట్లాగే బైక్ పార్కింగ్ వర్క్ అయితే ఉందండి. మనకు ఈ ప్రాపర్టీకి హౌస్ ప్లానింగ్ కూడా ఉంది, బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి, మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. టూ బీహెచ్కే హౌస్ అండి ఇది. ఎంట్రన్స్ అంతా కూడా మన వీడియోలో కవర్ చేసి చూపిస్తున్నానండి. మొత్తం కూడా ఎంట్రన్స్ ఇది, గేట్ ఎంట్రన్స్. లోపలైతే ఎక్సలెంట్గా చేస్తున్నారండి. బోర్ వాటర్ కూడా మంచి వాటర్, మీకు జస్ట్ పది అడుగుల్లో మీకు వాటర్ అండి. వాటర్ అయితే మీకు చాలా బాగున్నాయి. అట్లాగే మీకు ట్వంటీ ఫీట్ సీసీ రోడ్కి అయితే హౌస్ అయితే వస్తుంది. లోపల మీకు డబుల్ బెడ్రూమ్ అండి. మనకు కామన్గా ఒక వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. స్టెప్స్ బయట మీరు చూడొచ్చు, ఒక వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. లోపల మీకు పిఓపి సీలింగ్ కావచ్చు, అట్లాగే గ్రాన్ మనకు గ్రానైట్ వర్క్ కావచ్చు, లేదా మనకు టైల్స్ వర్క్ కిందంతా కూడా మీకు టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఈ టైల్స్ వర్క్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా చాలా ఇంట్రెస్ట్గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇదేదో హౌస్ అమ్మాలని కట్టిన హౌస్ అయితే కాదు, సొంతగా దగ్గరుండి కట్టించుకున్న ప్రాపర్టీ అండి. ఉండాలని బయట ఊరికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతూ ప్రాపర్టీని అయితే సేల్ చేస్తున్నారు, రెంట్కి ఇవ్వడం ఇష్టం లేక. ప్రాపర్టీ ప్రైస్ అయితే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్. nellore సిటీలో మనకి ఇళ్ళ మధ్యలో మంచి ప్రాపర్టీ ఈ ప్రైస్కి దొరకడం అనేది చాలా మంచి ప్రాపర్టీ అనే చెప్పాలి. ప్రాపర్టీ చూడాలంటే మీరు వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి కాల్ చేయండి. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళిపోవచ్చండి. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి Podalakuru road area near Telugu Ganga colony లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోబాకండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఇళ్ళ మధ్యలో మనకి ప్రాపర్టీ కావాలి, తక్కువ ప్రైస్లో కావాలంటే ఒక మంచి ప్రాపర్టీ అనే చెప్పాలి. ఇదే పన్నెండున్నర అంకణం సైట్లో హౌస్, ఇదే హౌస్ మీరు కొనాలంటే యాభై ఐదు లక్షలు కూడా పెట్టాల్సిన పరిస్థితి అండి. రెవెన్యూ కాలనీ, కొన్ని కొన్ని కాలనీస్ ఏరియాస్లో మీరు ఇదే బడ్జెట్లో మీకు ప్రాపర్టీ అయితే వస్తుంది. కానీ లోపలికి అవుతుంది, కానీ మనకు దానికన్నా ఇంకా దగ్గరగానే వస్తుందండి. తెలుగుగంగ కాలనీ లిమిట్స్ కన్నా యువతలే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మంచి ప్రాపర్టీ, చాలా గుడ్ లుకింగ్తో ఉంది. ప్రాపర్టీ మిస్ చేసుకోబాకండి. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్ వస్తుంది, కాల్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీ గురించి ఎలాంటి డౌట్స్ వచ్చినా వెంటనే మాకు సంప్ర మమ్మల్ని సంప్రదించండి. మా దగ్గర నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో పది లక్షల దగ్గర నుంచి కూడా ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉన్నాయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends, bye.